అందరికీ స్వాగతం అండి ఛానల్లోకి. నా పేరు సుజాత. వేయి కెరటాలు ఈ శీర్షిక నుంచి ఈరోజు ప్రాక్ పశ్చిమాలు కలిసే చోటు. మధ్యయుగం మొదట్లో ప్రాక్ పశ్చిమ దేశాలు ఏ రంగంలో చూసినా పూర్తి విభిన్నంగా కనిపించేవి. ఇరు విభాగాల మధ్య ఎక్కడ కూడా పొంతన అనేది ఉండేది కాదు. మత సాంస్కృతిక వైరుధ్యాలతో ప్రపంచం తూర్పు పశ్చిమ భాగాలుగా రెండు ముక్కలైనట్లుగానే ఉండేది. ప్రాక్ పశ్చిమ దేశాల మధ్య ఏర్పడిన ఇంత పెద్ద అగాధాన్ని అధిగమించగలిగి అవి కలిసేలా చేయగలిగిన ఘనత ఒక చదరంగానికే దక్కింది. క్రైస్తవం, ఇస్లాం రెండు సంస్కృతులు కూడా హక్కును చేర్చుకున్న చదరంగం ఆటకు మధ్యయుగాల్లో ఉన్న ఆదరణ అంతా ఇంతా కాదు. మరో మాటలో చెప్పాలంటే ఇది ఇప్పటి ఆదరణకి ఏమాత్రం కూడా తీసిపోదు. అరవై నాలుగు గళ్ళు ముప్పై రెండు పావులతో ఒక చిన్న బోర్డుపై జరిగే ఒక భీకర రణం ఇది. అప్పట్లో ప్రతి ఒక్కరిని ఉత్కంఠకు గురిచేసి ఉర్రూతలూగించేది. ఇక పాలకులైతే సరే సరి, వారికి చదరంగం ఆడటం అంటే ప్రతిష్టాత్మక పోరాటం చేస్తున్నట్టే లెక్క. అప్పట్లో కొందరు ఈ ఆటను యా షా అనేవారంటే ఓ రాజు ఓ సవాల్ అని అర్థం. మరికొంతమంది చదరంగం అని పిలిచేవారు. ఈ ఆటకు మూలాలు ప్రాచీన గ్రీసులో ఉన్నప్పటికీ కూడా అది పాశ్చాత్య దేశాలకు వెళ్ళేది మాత్రం భారత్ నుంచేనని సుస్పష్టంగా తెలుస్తోంది. అయితే భారతదేశంలో ఈ ఆటను కనుగొన్నట్టుగా అరబ్ మేధావి అల్ బిరూని చెప్పడమే అందుకు గొప్ప నిదర్శనం.